Hello అండి, hi, welcome back to my channel. ఏంది మిర్చిలు వేస్తున్నా అని చూస్తురా? అవునండి, వాతావరణం అయితే చల్లబడ్డది కదా, అందుకని నేనైతే వేడి వేడి మిర్చిలు వేస్తున్నా. మిర్చిలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికి ఇష్టం. వేడి వేడి మిర్చీలు మిర్చీలు తిన్నాక ఒక కప్పు చాయ్, ఓ ఆ మజానే వేరు ఉంటుంది. కానీ ఇప్పుడైతే మిర్చీలు వేసుకుందామండి. ఇందులో ఏముంది వేసుకునికి అంటారా, అందరు వేసినట్టే వేస్తా, కానీ నేను హోటల్ స్టైల్ వేస్తా, అట్లా వేస్తా, ఇట్లా వేస్తా అన్నానండి. కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన కదా, అందుకని మీకు ఒకసారి చూపిద్దాం నేను మిర్చీలు ఎలా వేసుకున్నానో ఒకసారి చూపిద్దామని అయితే వీడియో తీసినానండి, ఒకసారి చూడండి. ఇలా నేనైతే ఒక పది పదిహేను మిర్చీలు అయితే తీసుకున్నానండి. ఇట్లా కాటు పెట్టుకొని అందులో ఉన్న ఇత్తులన్నీ తీసేయాలి, ఇలా మొత్తం తీసేయాలండి. ఇందులో ఒక మసాలా కూడా పెడతారు కదా, మనము హోటల్స్లో తింటాం కదా, లోపల మసాలా ఉంటుంది, అది కూడా చేస్తున్నానండి, అది కూడా చూపిస్తా. ఇలా అయితే అన్నీ తీసేసుకోవాలి. మొత్తం తీయొద్దు ఇత్తులు, కారం మొత్తం పోతుంది, అట్లా మొత్తం తీసేయొద్దు, కొన్ని ఉంచుకోవాలి అట్లానే అవాల. ఇప్పుడైతే ఇందులో మసాలా పెడదాం. ఇక్కడైతే మూడు చెంచాలు నువ్వులు అయితే వేయండి. చింతపండు నానబెట్టుకున్నానండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి మొత్తం వేసేయాలి. అందులోనే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేయండి. వేసి ఇది మిక్సీ పట్టేసేయాలి. ఇలా పేస్ట్ లెక్క అవుతుంది, మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న మసాలా అయితే కట్ చేసిన మిర్చీలకైతే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటేనే మనకు హోటల్ స్టైల్ లెక్క ఉంటుంది. లేకపోతే మామూలుగా మనం మిర్చీలు వేసి బేసన్లు వేసి నూనెలు వేసిన మాటలు అయితే టేస్ట్ రాదు. ఇలా అయితేనే బాగుంటుంది, మనం సేమ్ హోటల్లో తిన్నట్టే ఉంటుంది. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో బేసన్ కలుపుకుందాం. ఒక కప్ అయితే బేసన్ వేసుకోవాలి, కొంచెం ఓమ వేయాలి, వంట సోడా వేయాలి, కొంచెం కొంచెం ఉప్పు. ఇలా అయితే కలుపుకోవాలండి, ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుంటే మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే అయితే కలుపుకోవాలి. నేనైతే కడాయి పెట్టి నూనెనైతే పోసి వేడిగా పెట్టినానండి. నూనె అయితే వేడిగా అవుతుంది. ఇప్పుడైతే పిండి ఇలా మంచిగా కలుపుకోవాలండి, మరీ చిక్కగా కాకుండా పలసగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మిర్చీలు వేసుకోవాలండి. ఇలా బేసన్లో ముంచి ఇట్లా స్లోగా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నూనె మస్తు వేడి కావాలి. మనం వేసేటప్పుడు అయితే మీడియం ఫ్లేమ్ మీద వేసుకోవాలి. ఇలా అన్ని మిర్చీలు వేసేయండి. ఇలా మసాలా పెట్టుకొని మిర్చీలు వేసుకుంటే సేమ్ హోటల్ స్టైలే ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మలుపుకోవాలి.
ఇప్పుడైతే ఎర్రగా అయినాయి కదా, తీసేద్దామండి. ఇలా తీసేసుకోవాలి. ఓకే అండి, చూశారు కదా నేను చేసిన మిర్చిలు. ఇలా అయితే మొత్తం అన్నీ వేసేసుకోవాలి. నేను చేసిన మిర్చిలు మీకు నచ్చితే లైక్ చేయండి అండి. కొంచెం ధనియాల పొడి, ఉప్పు వేసుకోండి. కొన్ని ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. తినేటోళ్ళు వేసుకోండి, తిననోళ్ళు వేసుకోవద్దు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.